Hi, welcome to Aarush eduzone. So మరి ఏపీ జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా మనం ఏదైతే జోన్ల విషయం కానీ, రిజర్వేషన్స్ లోకల్ వాళ్ళకి మాత్రమే నైంటీ ఫైవ్ పర్సెంట్ రావడం కానీ, ఇలాంటి అంశాలన్నీ డిస్కస్ చేసాం. ఇప్పుడు రాబోతున్నటువంటి ఉద్యోగాల అవగాహనలో భాగంగా మనం గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు సంబంధించి డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే మీరు వేకెన్సీస్ ఆల్రెడీ మనకి ఈనాడు పేపర్లో వచ్చినటువంటి వేకెన్సీస్ మీరు చూసినట్లయితే మున్సిపల్ శాఖలో, రెవెన్యూ శాఖలో, అదేవిధంగా మనకు మనకు వేరియస్ డిపార్ట్మెంట్స్లో నోట్ వేకెన్సీస్ అనేటువంటివి రావడం జరిగింది. మరి వీటిలో ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉన్నటువంటివి ఏమిటంటే మనకు జూనియర్ అసిస్టెంట్ పోస్టులు మాత్రమే ఎక్కువ. ఆ తొంభై వేల వేకెన్సీస్లో ఎక్కువ ఏ పోస్టులు ఎక్కువగా ఉంటాయంటే మనకు జూనియర్ అసిస్టెంట్ వేకెన్సీసే ఉండేటువంటి ఛాన్స్ ఉంది. అంటే మనకు భారీగా అంటే వ్యవసాయ శాఖ అయినా కానీ, పంచాయతీరాజ్ శాఖ అయినా కానీ, లేదంటే మనకు మున్సిపల్ శాఖ అయినా కానీ, లేదంటే మనకి ఇక ఆర్థిక శాఖ కానీ, ఇలా రెవెన్యూ శాఖ కానీ, ఇట్లా వేకెన్సీస్ ఏదైతే మనం ఇంతకుముందు వీడియోలో డిస్కస్ చేసామో ఆ వేకెన్సీస్లో ఉన్నటువంటి ఖాళీలలో సగానికి పైగా జూనియర్ అసిస్టెంట్స్ తోటే నింపబోతారు. కాబట్టి జూనియర్ అసిస్టెంట్స్ అనేటువంటివి మనకి రాబోయేటువంటి కేటగిరీ ఏంటంటే గ్రూప్ ఫోర్ కేటగిరీ. కాబట్టి ఒక అద్భుతమైనటువంటి మంచి భారీ నోటిఫికేషనే మనకి గ్రూప్ ఫోర్లో భర్తీ అయ్యేటువంటి అవకాశం అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కాబట్టి మరి వీడియోలో గ్రూప్ ఫోర్ ఆఫీసర్ అవ్వాలి అన్నప్పుడు మీరు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, సిలబస్ ఏంటి, ఎగ్జామ్, అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ అనేటువంటిది ఎట్లా ఉంటుంది, ఇట్లా కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మన Aarush eduzone long term integrated mentorship batch చాలా త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం డిసెంబర్ నెలకు సంబంధించి. మరి ఒక పర్సనలైజ్డ్, కస్టమైజ్డ్, వ్యక్తిగతమైనటువంటి కోచింగ్ అనేటువంటిది ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ ఇచ్చే ఒకే ఒక ఇన్స్టిట్యూట్ మనదే. మీకు కస్టమైజ్డ్ షెడ్యూల్తో పాటు లెజెండరీ ఫ్యాకల్టీలతో క్లాసులు, లైవ్ రికార్డెడ్తో పాటు ప్రతిరోజు మెటీరియల్ అందిస్తూ, రోజు టెస్టులు కండక్ట్ చేసుకుంటూ, అదేవిధంగా వీక్లీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేస్తూ, బిట్ బ్యాంకులు అందిస్తూ, A to Z content provide చేస్తూ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చే అద్భుతమైనటువంటి program Aarush eduzone long term integrated mentorship program. మరి ఇంటి దగ్గర కూర్చొని ఆఫ్లైన్ తరహా కోచింగ్ పొందాలనుకున్నప్పుడు, ఏదైనా ఉద్యోగం చేస్తూ ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటూ మరి పార్ట్ టైమ్గా ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్. మీరు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం కానీ, ఇక్కడ కనిపించేటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి హాయ్ అని ఒక మెసేజ్ పెట్టడం కానీ చేయండి, మేము వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తాం. ఒకవేళ ఆసక్తి కనుక లేకపోతే దయచేసి మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు, ఆ నెంబర్కి మెసేజ్ కూడా చేయొద్దు. సో మరి ఇప్పుడు గ్రూప్ ఫోర్ అనేటువంటి అంశం కనుక చూసుకున్నట్లయితే, గ్రూప్ ఫోర్ మీరు చదవాలి అన్నప్పుడు, గ్రూప్ ఫోర్ ఉద్యోగం సాధించాలి అన్నప్పుడు మీకు ఉండవలసినటువంటి అర్హత అర్హత ఏంటి అంటే మినిమం మనకి డిగ్రీ అనేటువంటిది అర్హత అనేటువంటిది ఉండాలి. డిగ్రీ మీరు కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా వయోపరిమితి చూసుకుంటే పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాలు, ఓసీ అభ్యర్థులు పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు ఉండాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు మరొక ఐదు సంవత్సరాలు అంటే నలభై ఏడు సంవత్సరాల వరకు కూడా వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ నలభై రెండు సంవత్సరాలకి కూడా మరొక రెండు సంవత్సరాలు యాడ్ చేయమని ఖచ్చితంగా మనం అందరం జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత అడిగి తీరాలి. ఎందుకంటే రెగ్యులర్గా నోటిఫికేషన్లు రావట్లేదు. వీటి మీద కూర్చొని ప్రిపేర్ అయ్యి జీవితాలను, వయసులను, పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేయాలి. కాబట్టి మనం ఆ విధంగా సాధించే వరకు కూడా ఎవరైతే మనం ముందుకు వెళ్దాం, ఎవరైతే దానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా మన తోడ్పాటును అయితే అందిద్దాం. సో మరి ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఈ వేకెన్సీస్ అనేటువంటి ఏ విధంగా ఉంటాయి అని చూసుకుంటే మనకి వేకెన్సీస్ అనేటువంటివి జిల్లాల వారీగా వేకెన్సీస్ అనేటువంటివి ఉంటాయి. మరి మీకు ఈ జూనియర్ అసిస్టెంట్స్ అనేటువంటివి జిల్లాల వారీగా ఉండాలి. ఈ జిల్లాల వారీగా వేకెన్సీస్ ఉంటాయి. అదేవిధంగా మీకు డిగ్రీ అర్హత అనేటువంటిది ఉండాలి. ఇక దాంతోపాటుగా మనకి కంప్యూటర్ టెస్ట్ అనేటువంటిది, అంటే మీకు సర్టిఫికేట్ అక్కర్లేదు, మీకు కంప్యూటర్ ఉండాల్సిన అవసరం లేదు డిగ్రీలో. కానీ ఏదైతే Appsc కండక్ట్ చేసే కంప్యూటర్ టెస్ట్ ఉంటుందో, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుందో అది పాస్ అవ్వాలి. నార్మల్ ఎగ్జామ్తో పాటు అది కూడా పాస్ అవ్వాలన్నమాట. సో ఈ విధంగా మీకు క్వాలిఫికేషన్స్ అనేటువంటివి ఉంటాయన్నమాట. అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అని చూసుకుంటే మీకు ఏ విధంగా అప్లై చేసుకోవాలని చూసుకుంటే మీరు Appsc జాబ్ క్యాలెండర్కి ప్రిపేర్ అయితే, Appsc ఉద్యోగాలకు ప్రిపేర్ అయితే ముందుగా మీరు ఏదైతే ఓటీపీఆర్ అని ఉంటుంది అది ముందు ఖచ్చితంగా చేయించి తీరుకోవాలి, ముందే చేంజ్ చేసుకోవాలి. నోటిఫికేషన్ వచ్చాక కాదు, అది ముందు చేంజ్ చేసుకున్న తర్వాత ఈ నోటిఫికేషన్ పడ్డప్పుడు ఒక ఐదు వందలు ఆరు వందల ఫీజు ఉంటుంది. ఆ ఫీజు పే చేసి మీరు ఎగ్జామ్ అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ప్రిలిమినరీ మరియు మెయిన్స్ ఉంటుంది. రెండిటికి కూడా ఒకే సిలబస్ ఉంటుంది. ప్రిలిమినరీ మరి మెయిన్స్ కనుక చూసుకున్నట్లయితే ప్రిలిమినరీలో one is to fifty or twenty five hundred అనేటువంటిది ఆ టైంకి డిసైడ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇందుకు ఈ ఉద్యోగాలకు లక్షల మంది అప్లై చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ప్రిలిమినరీ మెయిన్స్ అనేటువంటిది ఉంటుంది. మరి ప్రిలిమినరీ ఒకే ఒక పేపర్ ఉంటుంది, ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది అనమాట. జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ మీద వంద మార్కులకి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. మరి అదేవిధంగా అదే ప్రిలిమినరీలో ఇరవై ఐదు మార్కులు ఇంగ్లీష్కి, ఇరవై ఐదు మార్కులు తెలుగు టెన్త్ క్లాస్ అంటే తెలుగు ఇంగ్లీష్ కూడా మీకు ఒక యాభై మార్కులకి ఎగ్జామ్ అనేటువంటిది, మొత్తం నూట యాభై మార్కులకి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందన్నమాట. అదేవిధంగా మీరు ప్రిలిమినరీ క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్కి కనుక వెళ్ళినట్లయితే మెయిన్స్లో one fifty marks general studies and mental ability ఉంటే వన్ ఫిఫ్టీ మార్క్స్ తెలుగు మరియు ఇంగ్లీష్ ఉంటుంది, తెలుగు ఇంగ్లీష్ ఉంటుంది అనమాట. ఇది ఒక నూట యాభై మార్కులకి. ఈ విధంగా మూడు వందల మార్కులకి మీకు మెయిన్స్ ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. జనరల్ స్టడీస్ మీ అందరికీ తెలుసు, ఏవైతే కరెంట్ అఫైర్స్ కానీ, అదేవిధంగా సైన్స్ కానీ, సో మనకు ఎకానమీ కానీ, పాలిటీ కానీ, అదేవిధంగా geography, disaster management, sustainable development, ఇలాంటి అంశాలన్నీ కూడా ఇలాంటి అంశాలన్నీ కూడా మనకి జాన్ జనరల్ స్టడీస్లో ఉంటాయి. ఇక ఇంగ్లీష్కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకి వొకాబులరీ కానీ, గ్రామర్ కానీ, అదేవిధంగా antonyms, synonyms, grammar, Telugu, English, ఎలా Telugu meanings, English meanings, translation, ఇవేదైతే ఇదంతా కూడా తెలుగు సిలబస్, అదేవిధంగా ఇంగ్లీష్ సిలబస్ కూడా యాజ్ it is అనేటువంటిది గ్రామర్ మీద, సెంటెన్స్ ఫార్మేషన్ మీద, అదేవిధంగా తెలుగు మీనింగ్స్, ఇంగ్లీష్కి ఇంగ్లీష్ మీనింగ్, తెలుగు ట్రాన్స్లేషన్, ఇవన్నీ కూడా మీకు తెలుగు ఇంగ్లీష్ సిలబస్లో ఉంటాయన్నమాట. ఎక్కువ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం మాత్రం ఈ డిపార్ట్మెంట్లో ఈ గ్రూప్ ఫోర్లోనే ఉండేటువంటి అవకాశం పక్కాగా ఉంది. ఆ వేకెన్సీస్ వీళ్ళు ఫిల్ చేసినట్లయితే ఖచ్చితంగా వీటి నుంచే చేస్తారు. కాబట్టి ఒక ఇంటిగ్రేటెడ్గా మీరు group one, group two, group four ఇలా కలుపుకుని మీరు కనుక ప్రిపేర్ అయినట్లయితే కనుక అద్భుతంగా మీరు ఒక ఉద్యోగాన్ని ఈ జాబ్ క్యాలెండర్లో మీరు కొట్టేటువంటి అవకాశం ఉంది. మరి మరి మీతో మరి మాతో ట్రావెల్ చేసి జాబ్ క్యాలెండర్లో జాబ్ మీరు కొట్టి తీరాలి హండ్రెడ్ పర్సెంట్ అని అనుకున్నప్పుడు ఈ లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకున్నప్పుడు డిస్క్రిప్షన్లో ఉన్నట్టు లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగం వచ్చే విధంగా ఎక్కడా లేని విధంగా ఒక అద్భుతమైన కోచింగ్ అయితే మేము అందిస్తాం. Hundred percent fee two thousand, validity two years అనేటువంటిది ఉంటుంది. Thank you.